అందరికీ తెలిసిన విషయమే. ఓరుగల్లు టూరిజానికి బొగ్గుమసి, రామప్ప వద్ద మైనింగ్తో పెనుముప్పు, రామప్ప చెరువు, కోటగుళ్ళు, లక్నవరం, మేడారం పైన ఓపెన్ కాస్ట్ ప్రభావం. ఇప్పటిదాకా ఎటు చూసినా ఆహ్లాదకరం. తెలంగాణకు తలమానికంగా పర్యాటక ప్రాంతం బొగ్గుగనితో బొందలగడ్డగా మారితే ప్రమాదం. మట్టి కుండలతో పొంచి ఉన్న వరద ముప్పు, పర్యావరణం, ఊరు అన్నీ తారుమారు, చెట్లు గుట్లు ఏంది గుట్టలు కొద్ది రోజులలోనే మాయమంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ములుగు జిల్లాకు సంబంధించిన ఎపిసోడు. అక్కడ జిల్లా మంత్రి సీతక్క గారి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ గారి ప్రభుత్వం ఆధ్వర్యంలో నడుస్తున్నది. రామప్పకు ఇక్కడ ఏమైనా ఓపెన్ కాస్ట్ కానీ లేదా ఏదైనా తవ్వకాలు చేస్తే ఐదు కిలోమీటర్ల తర్వాత చేసుకోవాలి. ఇది సుప్రీంకోర్టు గైడ్లైన్స్కు సంబంధించిన వ్యవహారం. కానీ వీళ్ళు నాలుగున్నర కిలోమీటర్లతోనే తవ్వుతారు. ఈ రామప్పను భవిష్యత్తులో నేను చెప్తున్నా కదా, బొందలగడ్డ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇది వాస్తవం. పురాతనమైన కట్టడాలు, దీన్ని మనం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. ములుగు జిల్లా ప్రాంత బిడ్డలందరూ కూడా తిరుగుబాటు బాహుట ఎగరజేర్రి. మీకంటూ ఉన్న ఒక పేరు ఈ రామప్ప, లక్నవరం పేర్లతోనే వచ్చింది. దయచేసి చెప్తున్నా, మీ జీవితాలతోని, మీ యొక్క చరిత్రతోని మీకున్న ఆనవాళ్ళని లేకుండా ఇప్పటి ప్రభుత్వం చేస్తున్నది. కాబట్టి మీరందరూ పోరాటం చేయకపోతే మాత్రం భవిష్యత్తులో ఏంది అంటే ములుగు జిల్లా అనేది ఒకటి కనుమరుగైపోయే పరిస్థితి ఉంటుంది. ఇక ఇంతటితో ఆగింది అంటే తెలంగాణలో మరొక దందా. సహకార డైరీలకు సమాధి, హైదరాబాద్ పాల మార్కెట్పై ఆధిపత్యానికి హెరిటేజ్ యత్నం, సర్కార్ ప్రోత్సాహంతో ప్రాంతేతరుల పెట్టుబడులు, రాష్ట్రంలోని డైరీల మనుగడకే ప్రమాదం, శ్వేత విప్లవానికి బాటలు వేసిన కేసీఆర్ ప్రభుత్వం, స్వరాష్ట్ర రైతుల పుట్టుము పుట్టుము ఏంది పుట్టి ముంచనున్న రేవంత్ సర్కార్ ఒక్కో లీటర్పై నాలుగు నుంచి ఏడు రూపాయల వ్యత్యాసం, అదే ధరకు సేకరిస్తే రాష్ట్ర పాడి రైతులకు తీవ్ర నష్టం. నేనేమంటున్నానంటే ఇక్కడ రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు ఎవరికి ఉంటాయంటే చంద్రబాబు ఆదేశాలను రేవంత్ రెడ్డి తూచా తప్పకుండా పాటిస్తారు. పాటించిన తర్వాత ఇక్కడ జరిగే ఎపిసోడ్ ఏంటంటే హెరిటేజ్ అనేది చంద్రబాబు సంస్థకు సంబంధించి భారీగా లాభాలు వస్తాయి. ఇక్కడ ఉండే మొత్తం విజయ డైరీ కానీ లేకపోతే ఇంకో డైరీ ఇంకో డైరీ ఏ డైరీ అన్నీ మూతపడే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే ఈ డైరీలన్నీ ఎందుకు మూతపడతాయంటే చంద్రబాబు కంపెనీని కాపాడాలంటే మిగతా వాటిని అన్నింటినీ తొక్కేయాలి. చిన్న చితక డైరీలన్నీ తొక్కేతే ఆటోమేటిక్గా అందరూ అటువైపు డైవర్ట్ అవుతారు, దాన్ని బాగా లాభాలు వస్తాయి, వాళ్ళు బాగా బాగుపడతారు. మా తెలంగాణ ప్రాంత బిడ్డలు చిప్పకూటుకు రావాలి. గింతే. మీరేదో చిన్న చిన్న విషయాలను వదిలేత్తారు కానీ వాస్తవాలు అవి. అధికారులు సక్కగుంటే కాళేశ్వరం కూలేదా? తప్పు ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధిదా అధికారులదా? అధికార అధికారుల మీద చర్యలు తీసుకుంటే డిపార్ట్మెంట్నే రద్దు చేయాల్సి వస్తుంది. చర్యలు తీసుకోకపోతే మాకు చెడ్డ పేరు. తొమ్మిది నెలల నుంచి ఏ ఆఫీసర్ ఫీల్డ్కు పోతలే. రికమెండేషన్ కాగితం తెస్తే అడవిలో పోస్టింగ్. ఆకలి ఉంటే పని మీద ఫోకస్ ఉంటుంది, కడుపు నిండా ఏంది కడుపు నిండా ఉంటే నిద్ర వస్తుంది. ఏఈ నియామక పత్రాల పంపిణీలో సీఎం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. కరెక్టే చెప్పిండి ఇలా రేవంత్ రెడ్డి కాస్త కిస్త మేల్కొన్నాడు. నిజంగా కూడా ఈ తెలంగాణలో తప్పిదం అధికారిదే. హైడ్రాకు పర్మిషన్ ఇచ్చింది అధికారి కాదా?
ఒకసారి ఆలోచించండి. ఊళ్ళలోకి హైడ్రా పోతుంది హైడ్రా పోతుంది అంటే కాళేశ్వరం అనే ప్రాజెక్టు చాలా గొప్ప ప్రాజెక్టు. ఇది భారతదేశంలోనే అద్భుతమైన ప్రాజెక్టు, బాహుబలి మోటార్లతో నడుస్తున్న ప్రాజెక్టు. అది అధికారుల తప్పిదమే ఉంటుంది, కాంట్రాక్టుల తప్పిదం ఉంటుంది, ప్రభుత్వాన్ని ఉంటుంది. రేపు పొద్దుగాల ఈయనది సుందరీకరణ జరుగుతుంది కదా, ఏమన్నా కట్టడాలు కూలీ ఖాళీ ఏమన్నా అయితే ఈయన మీదే ఎత్తాం. రేవంత్ రెడ్డే రేవంత్ రెడ్డే బాధ్యత వహించాలి. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాళేశ్వరం ప్రాజెక్టు వల్లనే హైదరాబాదుకు తాగునీళ్ళు, చుట్టుపక్కల సాగునీళ్ళు, తెలంగాణకు సాగునీళ్ళు వస్తున్నాయి. ఇది నిజం. ఎవరు నమ్మినా నమ్మకపోయినా వాస్తవమైన కోణాలు, దృశ్యాలు ఇదే. ఇదే రేవంత్ రెడ్డి సర్కార్ గనక అధికారులు చక్కగా ఉంటే కాళేశ్వరం కూలేదా అంటే అధికారులు చక్కగా లేరు, నిజంగా లేరు. తెలంగాణలో ఏంది అంటే ఒక్కొక్కరు పూర్తి స్థాయిలో ఆస్తులు పెంచుడు తప్ప ఇంకేం లేదు. నాకు నిన్ననే ఒక అప్డేట్ వచ్చింది. తెలంగాణలో ఒక ఐఏఎస్ ఆఫీసరు ఐపీఎస్ ఆఫీసరు అన్నట యాభై కోట్ల రూపాయలు పోయినాయట. ఇంతవరకు కంప్లైంట్ లేదట, ఏది లేదట. మరి ఎవరా అధికారి, ఏందా కథ తెలవాలి. ఇక దాంతోపాటుగా మా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇంట్లో కూడా దొంగలు పడ్డారట. మరి అది నిజమా కాదా ఏంది అనేది కూడా తెలవాలి. దాని మీద కూడా మాకు మరి బయట సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వాస్తవం అయితే వాస్తవం అని చెప్పుర్రి, అవాస్తవం అయితే అవాస్తవం అని చెప్పుర్రి. ఎందుకంటే మళ్ళీ భద్రతా వైఫల్యం అని మీడియా కూడా గుత్తదని ఆపుతున్నారు అనేది కూడా చెప్తున్న పరిస్థితి. పోలీసులు ఏంది పుట్టగొడుతు.